అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మీరు చూడబోయేటటువంటిది గోవర్ధన్ ముడితో తయారు చేసినటువంటి మెడలో వేసుకునే గొలుసు అండి. ఇది ఇది గోవర్ధన ముడి పగడంతో కలిపి కాంబినేషన్లో తయారు చేసామండి. ఒక గోవర్ధన ముడి, ఒక పగడం. దీనికి లాకెట్ కాంబినేషన్గా లాకెట్ అండి. తర్వాత దీనికి దుద్దులు, చెవులీలు, చెవి దుద్దులు అనమాట. ఇవి రెండు క్యా ఈ క్యాడ్ మోల్డింగ్ అండి, క్యాడ్ వర్క్ ఇది. ఈ గోవర్ధన ముడి వచ్చేసి ఇదంతా హ్యాండ్ మేడింగ్ అండి, చేతితో తయారు చేసినటువంటిది. ఈ పగడానికి రెండు వైపులా క్యాప్లు క్యాప్లు వేసామండి. క్యాప్లు అంటే ఇది కొంచెం డిఫరెంట్గా కనపడడం కోసం క్యాప్లు వేసాము. రెగ్యులర్గా మీకు షాపులో చూస్తే ఈ పగడాలకి క్యాప్లు అవి ఉండవు. ఈ ఈ మోడల్ ఈ ఇలా వచ్చే వాటికి. ఈ గోవర్ధనముడి అనేది చాలా పూర్వం నుంచి వస్తున్న డిజైన్ అండి గోవర్ధనముడి. ఈ గోవర్ధనముడి సూత్రాల గొలుసు కింద వాడుకోవచ్చు. సూత్రాల గొలుసుకి అయితే మీకు చాలా బాగా కనబడుతుంది. పూర్వం సూత్రాల గొలుసుకి ఈ గోవర్ధనముడితో గొలుసు చేయించుకున్నారు. ఈ ఈ పగడం కాకుండా మనకి కెంపులు వేసుకోవచ్చు అండి, నల్లపూసలు వేసుకోవచ్చు. దేనిలో అయినా సరే ఈ గోవర్ధనముడి అనేది కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీకు ఇది లాంగ్ చైన్ కింద వాడుకోవచ్చు, ఇలాగా లాకెట్ పెట్టుకుని నెక్లెస్ కింద వాడుకోవచ్చు అనమాట. ఇవి చెవులీలు. మీకు దీని పిక్స్ వీడియోలో ఉంటే చూడండి.